KTV RK News స్వాగతం. రంగరంగ వైభవంగా 300 మంది మహిళలతో కలశాల ఊరేగింపు. ముఖ్య అతిథిగా పాల్గొన్న రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. దేవి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా రంగరంగ వైభవంగా 300 మంది మహిళలతో కళాశాల ఊరేగింపు నిర్వహించారు. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా కోరుకొండ రోడ్డులోని శ్రీ సాయి కనకదుర్గ ఆలయం వద్ద సోమవారం జొన్నాడ వీర వెంకట సుబ్బారావు శ్రీమతి శ్రీదేవి దంపతులతో ఆధ్వర్యంలో శ్రీదేవి నవరాత్రి మహోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా 300 మహిళలకు కలశాల ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Rajamahendravaram city MLA Adireddy Vasu, Janasena city incharge Y Srinivasu తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ సనాతన ధర్మం పరిరక్షణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దీక్ష మద్దతుగా 300 మంది మహిళలతో కలశాల ఊరేగింపు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గరగ నృత్యాలు, కోయి డ్యాన్సు, మేళతాళాలతో ఊరేగింపు జరిగింది. ఈ కార్యక్రమంలో సాయి కనకదుర్గ ఆలయ కమిటీ సభ్యులు కంటిపూడి శ్రీనివాస్, పద్మావతి, దుద్దుపూడి శ్రీనివాస్, పద్మావతి, జొన్నాడ వీర వెంకట సుబ్బారావు, శ్రీదేవి, మాజీ కార్పొరేటర్ పాలవలస వీరభద్రరావు, దుప్పాది మురళీకృష్ణ, దుర్గా, పినిశెట్టి సుబ్బరాజు, దాసరి గురునాథ్, సత్తి సత్యనారాయణ, కాళెం రవి, రాయుడు, మన్నాడి బాల, సుభాషిణి, పద్మావతి దేవి, రాజీ, డిఎం శంకర్, బి సురేష్ తదితరులు పాల్గొన్నారు.